ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజాపాలన కార్యక్రమానికి సద్వినియోగం చేసుకోవాలని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శనివారం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కొల్లాపూర్ పట్టణంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. సంబంధిత అభయహస్తం పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా దరఖాస్తుదారులతో మాట్లాడిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దరఖాస్తుదారులకు, అధికారులకు విధిగా సమగ్ర వివరాలు చదివి వినిపించి 1-2 సార్లు సరిచూసుకుని పూరించాలని అన్నారు. దరఖాస్తులను అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. దరఖాస్తులను అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి మరియు పగిడల శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి మరియు అధిక అఫీషియల్స్ అందరికీ, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ప్రజాపాలన, ప్రజల వద్దకు పాలన, ప్రజాస్వామ్య పాలన, ప్రజాస్వామ్య పాలన అనే నినాదంతో తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా 2 గ్యారంటీ స్కీమ్లను అమలు పరిచింది. అవేంటిది అనగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అనగా మన అక్కలకు, చెల్లెలకు, అమ్మలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని మరియు 5 లక్షల రూపాయల బీమాని 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాగా పెంపొందించింది. మిగిలిన పథకాలన్నింటి
ప్రజానీకం సంఘటితమైంది. వందలాది మంది బిడ్డల త్యాగాల ఫలితం, త్యాగాల పుణ్యమని ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు, కలలు నెరవేరాలని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, అణచివేత, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఉండొద్దని అమరవీరుల ఆశయం, ఆకాంక్ష. దురదృష్టవశాత్తు ఆ లక్ష్యం నెరవేరని కారణంగా 9 సంవత్సరాల పరిపాలన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చి మా ఆకాంక్ష నెరవేరాలని, మా కష్టాలు తీర్చాలని ఒక గొప్ప నమ్మకంతో, ఆశయంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం రాకముందు ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ముందే చెప్పడం జరిగింది. ప్రణాళికలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఈ 6 గ్యారెంటీలు సోనియా గాంధీ గారి నాయకత్వాన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారెంటీల అమలు కోసమే అధికారం చేపట్టిన మొదటి రోజే సోనియా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి ముఖ్యమంత్రి నాయకత్వంలో మొదటి రోజే రెండు యొక్క 6 గ్యారెంటీలు రెండు ప్రారంభించడం జరిగింది. అది ఫ్రీ ఆర్టీసీ బస్ కావచ్చు, మహిళలకు సంబంధించి ఇతరత్ర చేయడం జరిగింది. మరి మిగతా 6 గ్యారెంటీల అమలు కోసమే ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన అనే కార్యక్రమం తీసుకొని ప్రజల వద్దకే అధికారులు వచ్చి అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని వార్డుల్లో ఈ కార్యక్రమం చేపట్టి ఒక దరఖాస్తు ఫారం వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తు, ఈ దరఖాస్తు ఫారంలో వీటన్నిటికి సంబంధించి ఎవరైతే పేదవాళ్ళకు సంబంధించి ఏమేమైతే వాళ్లకు అర్హత అంటే ప్రభుత్వ చట్టం ప్రకారం చెప్పిన ప్రకారం ఏదైతే వాళ్ళకు ఈ పథకాలు లబ్ధి పొందడం కోసం వాళ్ళ సమాచారం కోరడం జరిగింది. అందులో ప్రధానంగా వాళ్ళ యొక్క పేరు, Aadhaar number, ration card number ఇవన్నీ ఇస్తూ మహాలక్ష్మి పథకం ఉంటే కావాలంటే 2000 రూపాయలు అంటే టిక్కు కొట్టడం, 500 గ్యాస్ కావాలంటే సిలిండర్ అంటే టిక్కు కొట్టడం, అంటే వాళ్ళకి ఏ అర్హత ఉంటే అది ఏది కావాలో అడగడం, అట్లాగే రైతు భరోసా ఉంటే రైతు భరోసా మంచి టిక్కు చేయడం, అట్లాగే వాడి యొక్క పొలాల వివరాలు ఇవ్వడం, సర్వే నెంబర్ ఇవ్వడం, అట్లాగే ఇందిరమ్మ నుండి ఇందిరమ్మ పథకం రెండు కూడా, అట్లాగే గృహజ్యోతి అంటే కరెంటు బిల్లులో ఫ్రీ కరెంట్ 200 యూనిట్లలో ఇది కావాలంటే అదే టిక్కు కొట్టడం, అట్లాగే చేయూత 2000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేయడం. ఈ 4000 రూపాయల పెన్షన్ అర్హత ఉన్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ 2000 రూపాయల పెన్షన్ వస్తున్న వాళ్ళు మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. కొంచెం లేని వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు రాయడం. ఇట్లా ఈ ప్రతి అంశం పట్ల కూడా ఇలా అడగడం జరిగింది. ఇవన్నీ ఫిలప్ చేసి ఇస్తే ఈ సమాచారం ప్రకారం ప్రభుత్వం మళ్ళీ త్వరలోనే దశల వారీగా ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేసే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇందులో అందరూ భాగస్వాములు కావాలని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మీ అందరితో విజ్ఞప్తి చేసేది ముఖ్యంగా అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు, తర్వాత రాజకీయ నాయకులు. ఇది అందరి సమిష్టి బాధ్యత. నాకు పదవి లేదు కాబట్టి నాకేం సంబంధం, అట్లాగే అధికారులు కూడా వాళ్ళు రావాలి అని కాకుండా ఎట్లయితే మనం మిగతా విషయాల పట్ల బాగా ఓపెన్ చెప్తా ఉన్నాం, ఎన్నికలప్పుడు ప్రతి ఇంటికి ఒకటి అడుగుతాం, అట్లనే ఎన్నికల తర్వాత కూడా ఎవరెవరికి ఏం కావాలనో ఏ సమస్య ఉందో మనం పోయి అడగాలి.